Hi viewers, big breaking and Chandrababu గారికి ముందైతే thanks చెప్తూ ఉన్నా. నటి అండ్ డాక్టర్ Kadambari Jethwaniకి సంబంధించి మనం మార్నింగ్ మాట్లాడుకున్నాం. ఎంత దారుణంగా ఆ విజయవాడ పోలీసులు ఆమెను ఆమె కుటుంబాన్ని వేధించారు, ఇబ్బంది పెట్టారని. Chandrababu గారు కనుక ఇప్పుడు కనుక ఆ కుటుంబానికి కనుక న్యాయం చేయకపోతే, ప్రాపర్ వేలో ఇన్వెస్టిగేషన్ చేయకపోతే, సరేలే చట్టం తన పని తాను చేస్తుంది అన్నట్టుగానే వదిలేస్తే కరెక్ట్ కాదు. అండ్ ఆ తర్వాత మనం గట్టిగానే మాట్లాడుకుందాం అన్నాం. జస్ట్ కొద్దిసేపు క్రితమే విజయవాడ కమిషనర్ ఎవరైతే ఉన్నారు, అఫ్కోర్స్ ఎన్టీఆర్ జిల్లా కమిషనర్ ఎవరైతే ఉన్నారు, ఆల్మోస్ట్ అదంతా కూడా విజయవాడ చుట్టూ అర్బన్ ఏరియా మొత్తం కలిసి వచ్చింది కమిషనరేట్. ఏసీపీ స్రవంతి రాయ్ని ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అన్నట్టు కావచ్చు, ఈ కేసు సంబంధించి మొత్తానికి అసలు ఏం జరిగింది అండ్ ఈమె కాదంబరి చెప్తుంది నిజమేంత, ఆ కేసు పెట్టినటువంటి కుక్కల పేరు మర్చిపోయారు, మాధవ విశ్వనాథ స్వామి ఎవరు ఉన్నాడు కదా, అతను అసలు అతను ఎవరు, అతనికి సంబంధించి కేసు ఫైల్ చేసినప్పుడు ఏ పోలీసులు కేసు ఇన్వెస్టిగేషన్ చేశారు, అతను ఎప్పుడో జరిగిన దాన్ని చూసి ఇప్పుడు ఎందుకు కేసు పెట్టాడు, యాజ్ పర్ సుప్రీంకోర్టు గతంలో తీర్పు ఇచ్చింది లలిత్ కుమార్ గారి ఇష్యూలో సంత తీర్పు ఏంటంటే, అప్పటికప్పుడు అయిన దానికి సంబంధించి అయితే కేసులు పోలీసులు కేసు ఫైల్ చేయటం, ఇన్వెస్టిగేషన్ చేయటం, అరెస్ట్ చేయడం, అదుపు చేయటం చేసేయచ్చు. ఎప్పుడుదో కేసు కనుక అయినట్టయితే ముందు పోలీసులు ఏం చేయాలంటే కేసు తీసుకున్నా మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి అవతల వాళ్ళ తప్పు ఉంది అంటేనే అప్పుడు అదుపులోకి తీసుకోవాలి, అదర్వైజ్ అరెస్ట్ చేయకూడదు. బట్ ఇతను ఏంటి అసలు అప్పటికప్పుడు ఫిబ్రవరిలో కేసు పెట్టాడు, ఫిబ్రవరిలోనే వెళ్ళారు, ముంబై వెళ్ళారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని పట్టుకొచ్చారు. దానిలో కూడా మరల అక్యూజ్డ్ వన్ వచ్చేసి కాదంబరి, అక్యూజ్డ్ వచ్చేసి వాళ్ళ నాన్న, అక్యూజ్డ్ వాళ్ళ అమ్మ ఆశ, అండ్ అభిషేక్ సమయంలో ఉండే వాళ్ళ తమ్ముడు అన్నం దుబాయ్లో ఉంటాడు, అతను కూడా అక్యూజ్డ్ అన్నట్టుగా పెట్టేశారు. అంటే ఫ్యామిలీని ఎందుకు ఇలా పెట్టాడు? నాకు బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చేటప్పుడు కోర్టు ఏమేం చెప్పింది ఏంటి అన్నప్పుడు ఎక్కడ కూడా అసలు వీళ్ళు తప్పు లేదు అన్నట్టుగానే కోర్టు చెప్తా వచ్చింది. బట్ స్టిల్ కేసు అలాగే ఉండేసరికి క్వాష్కి కోసం వాళ్ళు అప్లై చేస్తున్నారు. అసలు ఏం జరిగింది ఆ రోజు? ఆ కుక్కలు అనే పర్సన్ ఎవరైతే ఉన్నాడో అతను ఇచ్చిన కంప్లైంట్ ఏంటి, పోలీసులు చేసిన ఇన్వెస్టిగేషన్ ఏంటి, వీళ్ళని ముంబై నుంచి ఎందుకు తెచ్చారు, ముంబై నుంచి తెచ్చిన తర్వాత ఎక్కడ ఉంచారు, ఆ తర్వాత వీళ్ళని ఎలా హెరాస్ చేస్తున్నారు, ఎలా బెయిల్ ఇచ్చారు, ఈ మధ్యలో ఏం జరిగింది, ముంబై వెళ్ళాక ఏం జరిగింది, అండ్ ముంబైలో ఆమె జిందాల్ సజ్జన్ జిందాల్ మీద కేసు ఏం పెట్టింది, అండ్ ఆ కేసు వచ్చేసి కొట్టేశారా, ఆమె బ్యాక్ తీసుకుంది, అదేంటి మొత్తం ఇప్పుడు స్రవంతి రాయ్ తేల్చాలి.
ఆల్రెడీ ఇప్పటికే వైసీపీ వాళ్ళు ఫుల్గా సోషల్ మీడియా అంతా వైరల్ చేస్తున్నారు. ఈ Kadambari Jethwani కరెక్ట్ పర్సన్ కాదు, హనీ ట్రాప్లో చాలామందిని ఇరికించింది, అలానే ఈ కుక్కలు అనే క్యాండిడేట్ కూడా ఇరికించబోతేనే ఇతను కాపాడుకున్నాడు అదని ఇదని. బట్ నేను కేసు డీటెయిల్స్ మొత్తం చూసే క్లియర్గా ఆమెని ఆమె కుటుంబాన్ని బలి పశువులు చేసి ఆడిచ్చారు. వీరికి ఉన్నటువంటి అధికారంతో, అహంకారంతో, వీరికి ఉన్నటువంటి వేరే డీల్తో ఇదంతా చేశారు. నేను క్రాస్ చెక్ చేశా, 1996లో ఆమె పుట్టింది. Then విచారణ చేస్తున్న మూమెంట్లో వాళ్ళ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ దానిలో చెక్ చేసింది ఏంటంటే 2006 నుంచి 2009 నుంచి అతనితో ఆమె రిలేషన్లో ఉంది అన్నట్టుగా, అండ్ పలు సందర్భాలలో ఆమె ఇతను ఫిజికల్గా కలిసి ఉన్నట్టుగా, అయినా సరే ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేసింది అన్నట్టుగా, అయినా సరే పదే పదే కలిసాను అన్నట్టుగా, ఎంత రోతగా అంటే ఏదో సినిమాలో కానీ కోట శ్రీనివాసరావు అంటాడు, ఒక వేశ్య రా అని చెప్పేసి అనేది వెళ్తాడు, ఎంజాయ్ చేస్తాడు. ఆ తర్వాత ఆమె డబ్బులు అడగడానికి ముందు ఆ డబ్బులు అడుగుతాడు. అదేంటి నువ్వు నాకు కదా ఇవ్వాల్సింది అంటాడు. అది నువ్వు కదా నన్ను పిలిచా అంటే, నువ్వు కదా వచ్చే ఇవ్వాలి కదంటే, నువ్వు ఆడవాళ్ళు ఆ టైప్ అయితే మగవాళ్ళు ఈ టైప్ అంటాడు. అలా ఈ క్యాండిడేట్ అట ఆమె బ్లాక్మెయిల్ చేసిన ప్రతిసారి అటట వెళ్ళి సెక్స్ చేశాడట, ఆమె అడిగిన ప్రతిసారి అటట డబ్బులు ఇచ్చాడట. చెప్తా అసలు అది మొత్తం చెక్ చేస్తూ ఉంటే రిపోర్ట్ అంతా, ఆ బెయిల్ కోసం అప్లై చేసినప్పుడు కాదంబరి ఏం చెప్పింది మొత్తం చెక్ చేస్తా పోతా ఉంటే, అంటే తను కేసు పెట్టినప్పుడు ఏమేమి పెట్టాడు ఏంటో మొత్తం చెక్ చేస్తా పోతుంటే చీ అనిపిస్తా ఉంది. బుర్రున్న బుద్ధున్న కనీసం విచక్షణ కలిగినటువంటి ఏ పోలీస్ కానిస్టేబుల్కైనా ఇది ఫాల్స్ కేసు రా బాబు అని చెప్పేసి అర్థమైంది. మరి అంత ఫాల్స్ కేసు పెట్టి వాళ్ళని ఎట్ట పట్టుకొచ్చారు అసలు? ఇప్పుడు ఇవన్నీ కూడా లేడీ ఏసీపీ అయినటువంటి స్రవంత్ గారు తేల్చుతారు. అయితే వాళ్ళు ముంబై నుంచి రావటమా, మన పోలీసులే ముంబైకి వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఉండి మొత్తం విచారణ చేయటమా, ఇవన్నీ జరుగుతాయి. త్వరలో మొత్తం అందరి లెక్కలు తేలుతాయి. ఇందులో సజ్జలు ఉన్నాడా, Jagan ఉన్నాడా, ఆనాడు ఉన్నటువంటి హోంమంత్రి ఉన్నారా, అసలు హోంమంత్రి ఎవరికి తెలియదు లేని మొత్తం సజ్జలేనా అంటారా చూద్దాం. And Vijayawada commissioner Kanthi Rana Tata, DCP Vishal Gunni, and వీళ్ళ పైన ఉన్న రాజకీయ నాయకులు ఎవరు, మొత్తం మొత్తం అన్ని లెక్కలు బయటపడతాయి. ఇది చట్టం తన పని తాను చేసుకోవటం అంటే, అండ్ ఇన్ టైంలో రెస్పాండ్ అయ్యి బాధితులకి న్యాయం చేయటం అంటే.